Hi hello friends, welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను బాగుండాలని కూడా మీరు కోరుకోండి, ఓకేనా? సో ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు అయితే మా ఊర్లో అయితే గ్రామ పంచాయతీ అంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సర్పంచ్ ఎలక్షన్స్ కోసం మేమైతే ఓటు వేసాము. ఓటు వేసిన తర్వాత ఒక మంచిగా షాపింగ్ చేద్దామని చెప్పేసి కోదాడకి వెళ్ళిపోయామన్నమాట. కోదాడ ఏ షాపింగ్కి వెళ్ళాము, ఎలా ఏం చేసాము అనేది చెప్తాను, చూడండి. మేమైతే కోదాడలో అసలు ఒక మంచి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళినాము. బయట నుంచి చూస్తేనే షాపింగ్ వ్యూ కానివ్వండి, లోపల అరేంజ్మెంట్స్ కానివ్వండి, అస్సలు మామూలుగా లేదండి బాబోయ్. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి కలెక్షన్ చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతే. ఎందుకంటే అంత మంచి కలెక్షన్ నేను ఎక్కడా చూడలేదు. చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. సో ఫస్ట్ అయితే మేము ఏవైతే తీసుకోవాలి అనుకున్నామో అవన్నీ కూడా తీసి పెట్టేసుకున్నాము. ఆ తర్వాత షాప్ మొత్తం కూడా ఒక లుక్ వేసాను అనమాట. ఎంత బాగుందంటే కలెక్షన్ అసలు ఇక మాటల్లో చెప్పలేము. ఇంతకీ ఎక్కడ ఈ కలెక్షన్ అనుకుంటున్నారా? సో చెప్తాను, వెయిట్ అండ్ సీ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే క్వాలిటీ వైజ్గా చెప్పాలంటే చాలా బాగున్నాయి. అసలు సాఫ్ట్ క్లాత్ అనమాట. ఇంకా శారీస్ కూడా ఇక్కడ కనిపించేవి 200 శారీస్ అండి. క్రేప్ టైప్లో ఎంత బాగున్నాయంటే అంత సాఫ్ట్గా ఉంది. లుక్ వైజ్ కానీ అస్సలు చాలా బాగుంది. ఇక చూడీదార్ సెక్షన్ కానివ్వండి, ప్రతి ఒక్క సెక్షన్లో అస్సలు కలెక్షన్ అయితే మార్వలస్ అనమాట అండి. ఇంకా ఆఫర్స్ కూడా పెట్టారు, 1+1 ఆఫర్ చాలా బాగుంది. Daily wear, 3 piece set, kurti sets చాలా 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 బాగున్నాయి. ఇక మీరైతే ఒక్కసారి విజిట్ చేయండి. నేను చెప్పాను కాదు, మీరు సొంతంగా వెళ్ళి చూసి మీకు ఆ కలెక్షన్ నచ్చితే ఖచ్చితంగా మీరు కొనండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది ఏదో ప్రమోషన్ కాదు, ఏ వీడియో కాదు, పక్కా చెప్తున్నా. ఎందుకంటే నేను అక్కడ తీసుకున్నాను కాబట్టి అంతగా చెప్తున్నాను, ట్రస్ట్ మీ అనమాట. ఇంకంతే. ఇక ఇది ఇంతకీ ఎక్కడ ఏంటి అని అడుగుతారేమో చెప్తానండి. కోదాడ యువతి షాపింగ్ మాల్ అండి. సో అస్సలు మన లేడీస్కి ఇంకెక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. చాలా మంచి కలెక్షన్ ఉంది. మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి చక్కగా మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ కొనుక్కోండి. చూడండి ఎంత బాగుందో బయట నుంచి వ్యూ కానివ్వండి, లోపల అరేంజ్మెంట్స్ కానివ్వండి, నాకైతే చాలా నచ్చింది. కలెక్షన్ కూడా అంతే బాగుంది. ఆ తర్వాత యువతిలోంచి బయటకు వచ్చిన తర్వాత మేము పక్కనే ఉన్నటువంటి జీవి మాల్ కూడా వెళ్ళాము. జీవి మాల్లో కూడా ఒకసారి కలెక్షన్ చూద్దామని వెళ్ళామన్నమాట. సో అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలోనే కంటిన్యూగా చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే మేమైతే జీవి మాల్లోకి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. జీవీ మాల్లో అస్సలు ఫుల్ బిజీగా ఉంది. ఇక్కడ కూడా కలెక్షన్ తగ్గేదే లేదన్నట్టుగా ఉందండి. చాలా బాగుంది. ఆఫర్స్ కూడా బాగున్నాయి. మేము యాక్చువల్లీ కిడ్స్ వేర్ కోసం అని వచ్చాము. కిడ్స్ వేర్ కోసం అని వెళ్తే కొంచెం ప్రైజెస్
ఎక్కువ అనిపించింది. సో అందుకని ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫెస్టివల్ ఆఫర్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. ఏమేమి కొన్నారో కామెంట్ చేయండి. బాయ్.